భూమి మీదనే అత్యంత వెలవెలబోయిన ప్రదేశంలో ఎప్పటి నుండో ఇసుకలో దాగి ఉన్న ఒక రహస్యం ఇది. అటకామా కథ. కేవలం 6 అంగుళాల పరిమాణం గల జీవి. కానీ ఇది మన ప్రపంచానికి చెందిందా లేక ఎక్కడో దూరం నుండి వచ్చిందా? తెలుసుకుందాం పదండి. 2003లో చిలీ దేశంలోని లా నోరియా అనే పాత గోస్ట్ టౌన్లో ఒక వ్యక్తి పాత వస్తువులు వెతుకుతున్నాడు. ఒక చిన్న లెదర్ పౌచ్ దొరికింది. అందులో కేవలం 15 సెంటీమీటర్ల పొడవు గల ఎముకల శరీరం దొరికింది. పొడవైన తల, పెద్ద కంటి గోతులు, మనిషికి సాధారణంగా ఉండే 12 జతల రిబ్స్ బదులు 10 జతలు మాత్రమే ఉన్నాయి. ఇంకా ఇది శిశువు కాకుండా ఒక పెద్దవాడి ఎముకల నిర్మాణంలా కనిపించింది. సైంటిస్టులు ఆశ్చర్యపోయారు. ఇంత చిన్న శరీరానికి ఇంత సంపూర్ణమైన ఎముకల నిర్మాణం ఎలా వచ్చింది? ఇది ఒక గర్భంలోనే చనిపోయిన శిశువా, అరుదైన ఎముకల వ్యాధ, లేక వేరే గ్రహం నుండి వచ్చిందా? 2013లో DNA పరీక్షలు చేసిన సమాధానాలు వింటే చాలా ఆశ్చర్యకరంగా ఉంటాయి. ఈ ఎముకల గూడు మనిషిదే, కానీ ఇంతవరకు ఎప్పుడూ చూడని జన్యు మార్పులు ఇందులో ఉన్నాయి. ఎముకల బలానికి, పెరుగుదలకి, తల ఆకారానికి సంబంధించిన విచిత్రమైన మార్పులు. కొంతమంది ఇది అరుదైన జన్యు సమస్యలతో పుట్టిన బిడ్డ అని అంటున్నారు. కానీ ఎముకల పరిశీలన చెబుతోంది, ఇది చనిపోయే సమయానికి 6 నుండి 8 సంవత్సరాల వయసు ఉండి కేవలం 15 సెంటీమీటర్లు పొడవు మాత్రమే ఉంది. అసాధారణ తల ఆకారం, రిబ్స్ సంఖ్య కారణంగా కొందరు ఇది అన్యగ్రహ జీవి అని నమ్ముతున్నారు. అంటే వేరే గ్రహం నుండి వచ్చిన గ్రహాంతర జీవి అన్నమాట. మరికొందరు ఇది మనిషి డిఎన్ఏతో గ్రహాంతర జీవి డిఎన్ఏని కలిపి చేసిన ప్రయోగంలో భాగమని, ఆ ఎక్స్పెరిమెంట్ ఫలితంగా ఇలా రూపొందింది అని అనుకుంటున్నారు. ఇంకొందరి అభిప్రాయం ఏంటంటే ఇది వందల ఏళ్ల క్రితం భూమిపై మరణించిన ఒక అంతరిక్ష సందర్శకుడి శరీరం కావచ్చని అనుకుంటున్నారు. ఇప్పటికీ ఎక్కడ ఏకగ్రీవ నిర్ణయం లేదు. ఇది ఒక అరుదైన వైద్య పరిస్థితా లేక మనం ఒంటరిగా లేమని చెప్పే సాక్ష్యమా? ఇప్పటికీ atacama humanoid రహస్యం ఇంకా సమాధానం కోసం ఎదురుచూస్తుంది. చివరిగా చెప్పేది ఏంటంటే, ఎప్పుడూ అతి చిన్న వాటిలోనే అతిపెద్ద రహస్యాలు దాగి ఉంటాయి. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే ఇలాంటి వీడియోస్ మీకు రెగ్యులర్గా కావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. నెక్స్ట్ ఎలాంటి వీడియోస్ మీకు కావాలి అనుకుంటున్నారో కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you.